ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరట అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ఈరోజు దేవుని వాక్యమండి, దేవుని హస్తము. దేవుని హస్తము. అపోస్తులు కార్యముల గ్రంథము 4వ అధ్యాయము 27వ వచనములో ఈ రీతిగా ఉందండి. ఏమి జరగవలనని నీ హస్తమును నీ సంకల్పమును ముందు నిర్ణయించునో వాటినన్నిటినీ చేయుటకై నీవు అభిషేకించిన నీ పరిశుద్ధ సేవకుడైన యేసునకు విరోధముగా హేరోదును పొంతు పిలాతును అన్యజనులతోనూ ఇశ్రాయేలీయుల ప్రజలతోనూ ఈ పట్టణమందు నిజముగా కూడుకొనిరి. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభువు దీవించునుగాక. అపోస్తులు ప్రభువుని స్తుతించి ప్రార్థిస్తూ ఏమి జరగవలనని నీ హస్తము మీ సంకల్పము అని ఈ ప్రార్థనలో అడుగుతూ ఉన్నారండి. ప్రభునందు ప్రియులారా, మన జీవితంలో ఏమి చేయాల్సినను ఆయన హస్తము తోడని, ఆయన హస్త బలము చొప్పుని ఆయన నడిపించువాడై ఉన్నాడు. లూకా సువార్త మొదటి అధ్యాయము 66వ వచనములో ప్రభు హస్తము అతనికి తోడైయుండెను, ప్రభు హస్తము అతనికి తోడైయుండెను గనుక సంగతులను గురించి వినిన వారందరూ ఈ బిడ్డ ఎలాంటి వాడగునో అని వాటిని మనసులో ఉంచుకొనిరి. ఇక్కడ మనం చూస్తున్నాము, బాప్తిస్మమిచ్చు యోహాను యొక్క తండ్రి జకర్యాకు ప్రభుహస్తము తోడై ఉండెను అన్న సత్యాన్ని ఆ చుట్టుపక్కల ఉన్న వారందరూ చెబుతూ ఉన్నారండి. యోహాను బాలుడుగా ఉన్నప్పుడు గనుకను ఈ బిడ్డను గురించి వారు ఏమంటున్నారంటే, ఈ బిడ్డ ఎలాంటి వాడగునో అని వాటిని మనసులో ఉంచుకొన్నారు వారు బంధువులు, వారు స్నేహితులు, చుట్టుపక్కల ఉన్నవారు. ఈరోజు దేవుని హస్తమును, దేవుని యొక్క మహిమను, దేవుని యొక్క కరుణను, దేవుని యొక్క ఆదరణను నీవు ఆ ప్రసన్నతను పొందుకునేవారుగా ఉండాలి. అపోస్తులు దేవుని హస్తము ప్రసన్నతను పొందుకున్నారు.
జకరియా అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి వారు దేవుని హస్తమును గురించి దేవుని స్తుతించినట్లుగా ఇక్కడ చూస్తున్నాము. అట్లయితే దేవుని హస్తములో భద్రత ఉన్నదండి. ప్రియులారా, మీరు ఈరోజు దేవుని హస్తము ఆ భద్రతలోనికి వచ్చి ఉండవలసిన వారై ఉన్నారు. యోహాను సువార్త 10వ అధ్యాయము 27వ వచనములో, నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటి నెరుగుదును, అవి నన్ను వెంబడించును, నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడును వాటిని నా హస్తములో నుండి అపహరింపడు. దేవుని హస్తములో నిత్య జీవము భద్రత ఉన్నది. దేవుని హస్తబలము చొప్పున మనము ఉండవలసిన వారమండి. ప్రభు అంటున్నారు, అవి నా చేతిలో నుండి నశించవు, నా నుండి అవి ఎడబాటవ్వవు అంటున్నారు. అంటే మనల్ని గురించే కదా. మనము దేవుని చేతిలో ఉన్నాము. దేవుడు మనల్ని భద్రంగా కాపాడువాడై ఉన్నాడు. ఈరోజు మన జీవితం బాగుగా ఉండాలి, మనము అందరికి ఆశీర్వాదకరముగా ఉండాలి అంటే గనుక మనము దేవుని చేతిలో ఉండవలసిన వారమై ఉన్నాం. మనము దేవుని చేతిలో ఉన్నప్పుడు దేవుని చేతిలో మనకి భద్రత ఉన్నది. రెండవదిగా మనము దేవుని హస్తములో నిత్య సుఖములు ఉన్నవని చూస్తున్నామండి. నిత్య సుఖము కావాలి, దేవుడిని విడిచిపెట్టే సుఖము కాదు. సుఖముగా బ్రతికిన వారు చాలామంది, ప్రార్థన మానేసిన వారు, దేవుని వదిలిపెట్టిన వారు, దేవుని వాక్యాన్ని వదిలిపెట్టిన వారు చాలామంది కనపడుతున్నారండి. కానీ సుఖము సంతోషము కూడా ప్రభువులోనే మనం ఉండాలి. అవి ఉన్నప్పుడే మనకి అవి అవసరం ఉంటుంది. కీర్తనలు 16వ కీర్తన 11వ వచనమండి. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవని రాయబడి ఉందండి. అవును, దేవుని హస్తములో భద్రత ఉన్నది. దేవుని హస్తములో నిత్య సుఖములు ఉన్నవి. ఈ 16వ కీర్తన 11వ వచనం ఏమని తెలియజేస్తుందంటే, దేవుని సన్నిధిలో నీవు ఉంటే, నిన్నటి ప్రభుదినమైన ఆదివారమున ఆరాధనలో పాల్గొని ఉన్నావా? ఆయనను ఘనపరిచావా? ఆయన పాదాల దగ్గర నీ సమయాన్నంతటినీ గడిపితివా? అయితే నిత్య సుఖములు దేవుడు నీకు నాకు ఇచ్చువాడై ఉన్నాడు. మూడవదిగా దేవుని హస్తములో స్వస్థత ఉన్నదండి. స్వస్థతిచ్చు దేవుడు, నిన్ను బాగు చేయు దేవుడు. రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయమండి, 11వ వచన భాగమందు పరిశుద్ధ లేఖనము ఈ రీతిగా నీకు నాకును తెలియచేస్తుంది. 5వ అధ్యాయము 11వ వచన భాగమండి. అందుకు నయమాను కోపము తెచ్చుకొని తిరిగిపోయి ఇట్లా నేను, అతడు నా యొద్దకు వచ్చి నిలిచి తన దేవుడైన యెహోవా నామమును బట్టి తన చెయ్యి రోగమున్న స్థలము మీద ఆడించి కుష్ఠరోగమును మానుపునని నేను అనుకొంటిని అన్నాడు. ఇక్కడ మనము ప్రవక్తని ఎలీషా చెప్పిన మాట, స్నానము చేయుము అని చెప్పినప్పుడు ఇతను ఏమనుకున్నాడంటే, దేవుని హస్తము లేక ప్రవక్త హస్తము రోగమున్న చోటన పెట్టి తన దేవుడు నామమున ఆ రోగాన్ని మానిపించునని నేను అనుకొంటిని అంటున్నాడు. ఆయన అనుకున్నది వాస్తవమే, కానీ ప్రవక్త చెప్పినట్లుగా నయమాను చేయాల్సింది ఉంది. కానీ కొత్త నిబంధనలో మనం చూస్తున్నాము, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన హస్తమును తాకి ఎందరినో స్వస్థతపరిచినారు. అపోస్తులు కూడా ప్రభు హస్తమును బట్టి తాకినట్లుగా మనము చూస్తున్నాము. ఇది ప్రభు చేసిన కార్యములు, ప్రభు యొక్క కృప. కాబట్టి ప్రవక్తలు చెయ్యి మనకి తగలటమే ముఖ్యం కాదు, దేవుని హస్తము తాకటం ముఖ్యం. నయమాను కుష్ఠరోగమైనను నేడు నీ పాపమైనను దేవుని హస్తము చొప్పునే మాన్పించబడుతుంది. అపోస్తలులు 3:12లో పేతురు దేవుని హస్తమును గురించి కొనియాడినారండి. పేతురు దీనిని చూసి ప్రజలతో ఇట్లా నేను, ఇశ్రాయేలీయులారా, మీరు వీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు?
మా సొంత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడవమని వీనికి బలమిచ్చినట్లు మీరెందుకు మా తట్టు తేరు చూచుచున్నారు అని పేతురు యోహానులు శృంగారమనే దేవాలయములో ఆ ప్రజలతో చెప్పుతూ ఉన్నారు. అట్లయితే దేవుని శక్తిలో, దేవుని హస్తములో సంపూర్ణమైన స్వస్థత ఉన్న మాట వాస్తవము. పేతురు యోహానులు అంటున్నారు, మా సొంత శక్తి వలనైనను భక్తి వలనైనను వీనికి మేము ఈ కార్యము చేసినట్లుగా మా తట్టు ఎందుకు తేరు చూస్తున్నారని అడుగుతూ ఉన్నారు. అవునండి, మనుష్యునిలో లేదు బలము, శక్తి. కాబట్టి దేవుడు తన హస్తము బలము చొప్పున మనలను తాకి మనలను బాగు చేయువాడై ఉన్నాడు. ఈరోజు దేవుని హస్తమును కోరుకో. ప్రవక్తలు హస్తము, పాస్టర్స్ హస్తము నా మీద పడాలని కాదు. దేవుడు నీ మీద తన హస్తబలం ఇస్తే ఖచ్చితంగా నిన్ను బాగు చేస్తాడు. యెషయా 53:5 మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. దేవుడు మన కొరకు తన కుమారుడైన యేసు ప్రభువుని ఈ లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా నియమించుకున్నాడు. మన కొరకు ఆయన మన పాప శిక్షను భరించినారు. ఆయన పొందిన దెబ్బల వలన మనకు స్వస్థత కలుగుతుంది. అనగా దేవుని ద్వారా, దేవుని హస్తము ద్వారా మనకు స్వస్థత కలుగుతుంది. ప్రభు అయిన యేసువారు కొండ మీద నుండి దిగి వస్తూ ఉన్నప్పుడు కుష్ఠరోగి వచ్చి మొక్కి, ప్రభువా నీకిష్టమైతే నన్ను ముట్టుకుని శుద్ధినిగా చేయగలవా అని అడిగినప్పుడు ప్రభు నీవు నాకిష్టమే అని ఆయన ముట్టి తాకి తక్షణమే శుద్ధుడు కమ్మనగానే కుష్ఠరోగము పోయింది. అవును ప్రియులారా, దేవుడు తన శక్తి వలన బాగు చేయువాడై ఉన్నాడు. ఈరోజు నిన్ను బాగు చేస్తాడు. అట్లయితే ప్రియులారా, ప్రభు చేసే నిజమైన బాగు, నిజమైన స్వస్థతను నీవు కలిగుండుము. నీకు రోగమొచ్చితే ఆయన పాదాల దగ్గర ప్రార్థిస్తే ఆ రోగాన్ని తీసివేయటం నిజమే కానీ మరలా రోగం రాదా? కానీ నిజమైన స్వస్థత ఏమిటంటే నీ పాప రోగము తొలగించుకొనుట. అందుకనే సిలువలో ఆయన గాయాలు పొందినారు. శాశ్వతంగా తూర్పుకి పరమటికి ఎంత దూరమో అంతగా నీ పాప రోగాన్ని తొలగించి నిన్ను సంపూర్ణమైన ఆరోగ్యముతో నింపు దేవుడై ఉన్నాడు. నిన్ను భద్రముగా కాపాడు దేవుడై ఉన్నాడు. నీకు నిత్య సుఖములిచ్చు దేవుడై ఉన్నాడు. కాబట్టి ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తా, నా పాపములు క్షమించు, నన్ను రక్షించుము అని అడిగితే ప్రభు అయిన దేవుడు నిన్ను బాగు చేస్తాడు. మన పాపములు మనం ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక సకల దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేసే దేవుడై ఉన్నాడు. దేవుని హస్తాన్ని, దేవుని శక్తిని కోరుకుని, నాయనా నా జీవితాన్ని నీ చిత్తమును బట్టి నడిపించుమని అడిగితే నీ కక్కరగానున్నవేయో తీర్చి నిన్ను తన యొక్క కృపలో నడిపిస్తాడు. దేవుని సంకల్పము నీ ఎడల ఏమై ఉన్నదో అది జరుగుతుంది. దేవుని నిర్ణయము నీ ఎడల ఏమై ఉన్నదో అది జరుగుతుంది. దేవునికి నిన్ను నీవు సమర్పించుకొని ప్రభువా నన్ను నడిపించుమని అడుగుము, ప్రభు నిన్ను నడిపిస్తారు. ఈ మాటలు నీలోను నాలోను ఆయన కార్యసిద్ధి కలగచేసి ఆయన మనలను నడిపించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన తండ్రి, ఈ దినమున దేవుని హస్తం అనే అంశం ద్వారా మీరు మాతో మాట్లాడిన దానికై స్తోత్రాలు. ఈరోజు మేమేమి చేయవలసి ఉన్నదో, ఎలా నడవవలసి ఉన్నదో, ఈ భూమి మీద మా జీవితం అంతయును ఎలాగ గడపవలసి ఉన్నదో మీకు తెలిసే ఉన్నది నాయన. మీ హస్తబలము చొప్పున నడిపించండి. మీ కరుణ లేనిచో, మీ కాపుదల లేనిచో, మీ భద్రత మా మీద లేనిచో మేము ముందుకి నడవలేము. నడిపించండి, ఆదరించండి. ఈ దినమందు మా సమస్త భారములను మీ చేతులకి, మీ కృపగలిగిన హస్తాలకి అప్పజెప్పుకుంటూ యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరి ఎల్లప్పుడూ సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.